వ్యవసాయం అంటేనే శ్రమతో కూడుకున్నటువంటి పని. లాభాలు వస్తాయో రావో కూడా తెలియనటువంటి పరిస్థితి. దీనికి తోడు ప్రకృతి వైపరీత్యాలు, అకాల వర్షాలు, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలతోటి రైతు కుదేలవుతున్నాడు. మరి రైతులు ఏ విధంగా పంట సాగు చేస్తున్నారు, లాభాలు ఎలా గడిస్తున్నారు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం తట్టెకుంట తండ శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి రైతు భాషా గారు గత కొన్నేళ్ల నుంచి మొక్కజొన్న సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి మొక్కజొన్న సాగులో ఎన్ని దిగుబడులు సాధిస్తున్నాడు, ఎంత మొత్తంలో లాభాలు గడిస్తున్నాడు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంటిది అందరూ వరి పత్తి చాలా ఈజీగా ఉంటాయి అని చేస్తారు, మరి మొక్కజొన్న ఎందుకు వేసినావు నువ్వు?
ఎందుకు వేసినా అంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఉట్టి గుండి ఏం చేయాలి, ఆ గోధుమ కలర్ వచ్చి పత్తి చెడిపోయింది, ఎకరానా రెండు క్వింటాలు వెళ్ళింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక మొక్కజొన్న నాలుగు క్వింటాలు పది క్వింటాలు వెళ్తాయని ఉట్టి గుండి ఏం చేయాలని అది వేసినాం అది వేసినాం.
ఎన్- ఎన్నేళ్ళ నుంచి చేస్తాను నువ్వు వ్యవసాయం?
ఇప్పుడు నేను యాభై మూడు సంవత్సరాలు, యాభై మూడు సంవత్సరాలు అంటే ఏం లేదు.
నీకు ఉమ్,
అది ఏనుగుల చిప్ప ఏనుగులే రెండు కౌలు చేసి రెండు ఎకరాలు అమ్ముకున్నా. రెండు ఎకరాలే ఉన్నది నాలుగు ఎకరాలకి వెళ్ళి అట్లా కౌలు చేసి చేసి తీరక అప్పులు తీరక ఆ భూమి రెండు ఎకరాలు అమ్ముకున్నా కౌలు చేసి.
ఉమ్.
ఇక రెండు ఎకరాలే లాస్ట్కు ఆపు ఆపుకున్నా. అదైనా వస్తుందో ఇదైనా వస్తుందో అప్పుడైనా వస్తుందో ఇప్పుడైనా వస్తుందో అంటే ఎక్కడేం లేదు.
ఇప్పుడు మొక్కజొన్న సాగు చేస్తే రెండు ఎకరాల్లో నీకు పెట్టుబడులు ఎంత అవుతాయి?
పెట్టుబడి ఒక ఎకరాన ఇరవై వేలు వస్తుంది, రెండు ఎకరాలు వేస్తే నలభై వేలు వస్తుంది ఖర్చు.
నలభై వేల పెట్టుబడి.
నలభై వేల పెట్టుబడి వస్తుంది.
అంతగానం ఎందుకు ఉన్నది? ము- దుక్కి దున్నడం, విత్తనాలు వేయడం.
దుక్కి దున్నటం దుక్కికి దున్నటం పదివేలు వస్తుంది, ఇంత వేసటం అన్ని పదివేలు ఇరవై వేలు, పిండి బస్తాలు పై మందులకు అయ్యో పదివేలు, ఎకరాన ఇరవై వేలు.
ఉమ్, ఉమ్. ఎన్ని నెలల పంట ఇది?
ఇది నాలుగు నెలల పంట.
నాలుగు నెలల్లో ఇరవై వేల పెట్టుబడి అంటే మరి నువ్వు ఎంత వస్తుంది మొత్తం ది అంటే మొత్తం ఎన్ని క్వింటాలు దిగుబడి తీస్తావు?
నాలుగు నెలలు ఒక రెండు ఎకరాల కలిసి వస్తే ముప్పై క్వింటాలు వస్తుంది. రెండు ఎకరాల పేరు మీద ముప్పై క్వింటాలు ముప్పై క్వింటాలు.
రెండు ఎకరాల పేరు మీద ముప్పై వేలు, ముప్పై క్వింటాలు. ఏం డబ్బులు ఎంత వస్తాయి?
డబ్బులు ఎంత వస్తాయి? మొక్కజొన్నను బట్టి కేటేకుంటేనో ఇరవై మూడు వందలు ఇస్తాడు, జర మక్కిపోయిన ఉంటే పదిహేను వందలు పంతొమ్మిది వందలు.
ఉమ్, ఉమ్. సరే, యావరేజ్లో రెండు వేలు వేసుకున్నా కూడా నీకు మొత్తం మీద ముప్పై వేలు వస్తాయి. ముప్పై అంటే ముప్పై క్వింటా అరవై వేలు వస్తాయి.
ముప్పై క్వింటాలు దిగుబడి వస్తే అరవై వేలు వస్తాయి.
అరవై వేలు అంటే నలభై వేలు పెట్టుబడి పోను, నీకు ఇరవై వేలు మిగులుతాయి.
ఇరవై వేలు ఇక్కడ మిగులుతాయి సారు, ఇరవై వేలు మిగిలాయి. అలా మళ్ళీ మేము మా ఖర్చు మా ఖర్చు లేదా, మేము చేసింది కూలీలే చెప్పిన అది మా ఖర్చు లేదా లోపల, మాకు మిగిలేది ఐదు వేలు
నువ్వు చెప్పిన లెక్కే కదా. ఉం. ఇంత మొత్తంలో వస్తాయంట. మరి ముప్పై ముప్పై వేలు పెట్టుబడి అయితే రాదనుకుంటాం.
వస్తుంది వస్తుంది.
ఎట్లా?
ఇప్పుడు దున్నేటోన్ని పిండి చేస్తాం అంత చేస్తాం కదా, ఉట్టి ఇప్పుడు ఇరిసి ఇరుస్తామా, ఇరిస్తే ఇరిసేటోళ్ళు కూలీలక, మళ్ళా మిషన్ పట్టేటోనిక, మళ్ళా మేము తుర్పాల పోతామా, అన్నీ చూసుకుంటే ఎకరైనా ఇరవై వేలు వస్తే మాకు మిగిలేదే అన్ని ఆలోచన చేస్తే ఎకరైనా మిగిలేదే ఐదు వేలు.
ఓ మామూలుగా రై ఉం, ఉం, ఉం.
అన్ని ఆలోచన చేస్తే నాలుగు నెలల పేరు మీద గట్ల.
నాలుగు నెలల పేరు మీద. ఉం,
ఇప్పుడు అన్నీ అప్పుడు అప్పుడు ఇంత అప్పుడు ఇంత పెడతాం కదా, అది ఒక్కసారి వచ్చే వరకు ముద్ద పడుతుంది గంతే.
ఆ.
మనం చిట్టి కట్టినట్టు అటు ఇటు చేస్తే ఓ లాభం వస్తుందో, ఈ ఏడు రాకుండా ముందుకు వస్తుంది, ముందుకు రాకుండా ఇంకా పూరా జారిపోతాడు. ఇక మాకు చదువు రాదు కదా.
మరి ఎందుకు చాలా మంది వ్యవసాయం చేసి లాభపడ్డోళ్ళు కూడా ఉన్నారు కదా, నువ్వేం?
లాభ అంటే లాభపడ్డోళ్ళు అంటే వాళ్ళు ట్రాక్టర్ ఉన్నోళ్ళు, సొంతంగా ఉన్నోళ్ళు, అది సొంత మనుషులు ఉన్నోళ్ళు, వాళ్ళు లాభం పడి నేను రాజును అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అది రాజు కాదు, వాళ్ళ మనుషులు లేకుంటే వాడు లంగా బీకారి. నేను వీటికే రెండు ఎకరాలు అమ్ముకున్నాను, నాలుగు ఎకరాలకి వెళ్ళి కౌలు చేసి చేసి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మాకు మిగులుపాటు ఏం లేదు. యూరియా బస్తాలకు అట్లా టైట్ వచ్చింది, ఇప్పుడు పై మందులకు అట్లా టైట్ వచ్చింది.
అవును,
ఇప్పుడు ఏమైనా కూలీలను మందులు ఇచ్చినా, ట్రాక్టర్ మందులు ఇచ్చినా డీజిల్ ధర పెరిగింది. మేము రాము, చేతులు ఇచ్చేదాకా రాము. ఎకరానా ఒక్క సాలు పెడితే రెండు మూడు వేలు అట్లా నాలుగు సార్లు దున్నిస్తాం, అట్లా గొర్రు తోలుతాం, అన్నీ గుంటగా తోలుతాం. అది చేసిన కాడి మొదలు పెడితే సాకిరి చేసే వరకు మనకి ఆష్టకు వస్తుంది గట్లా. అది వచ్చేది ఎంతో పోయేది ఎంతో, మళ్ళీ మా కళ్ళు నీళ్ళే మిగిలిపోతాయి.
అంతే.
ఎండాకాలంలో నీడ వాన లేకుండా చూస్తే మా కళ్ళ నీళ్ళే మిగులుతాయి.
ఉమ్.
ఏమని చూసినా ఏం లాభం? మేము చదువుకున్న లాగా నౌకరు వస్తుందా, మాకైనా పింఛన్ వస్తుందా? ఏం లేదు.
మరి లాభాలు రానప్పుడు గిన్ని ఏళ్ళ నుంచి ఎందుకు చేస్తారు వ్యవసాయం?
చేత్తనం అంటే ఇక పోరగాళ్ళు ఉన్నారు, మాకు చదువు వస్తుందా? సిటీలో పోను, మాకు చదువు రాదు, పాడు రాదు, సిటీకి పోయి ఆగం అవుడు ఎందుకు?
ఉమ్,
ఉన్నదే బుక్కడి తినుకుంటా మన దాజం మనం ఉండేదానికి ఓ బర్రె పిల్ల ఏదో అదో లోన్ వస్తుంది ఇది అది అన్నారు, ఏది లేదు.
ఉమ్.
ఏ లోన్ లేదు ఏం లేదు, మా కష్టం ఏందో ఉన్నదో లేదో తినుకుంటా సపరేట్గా మా దాకాల మేము ఉన్నాం గట్లా.
అంటే గిన్ని నలభై ఏళ్ళ నుంచి పైన నువ్వు వ్యవసాయం చేసినా కూడా నీకు పూర్తిగా వ్యవసాయం మీద పట్టు రాలే.
రాలే రాలే పట్టు వచ్చినా కానీ భూమి ఒక్కోసారి వానలు పడి అది జౌకు కొట్టి కర్రలు చచ్చిపోతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
అక్కడక్కడ చచ్చిపోతే దాన్ని కనిపెడతా ఉండాలి రోజుకు. అంటే ఏడు రాకుండా ముందుకు వస్తుంది, ముందుకు రాకుండా పిల్లలకు బడిలకు మంచి చెడు ఇంత
వస్తా ఓసారి పోయినా ఓసారి వస్తుంది అనే తీరు.
ఒకసారి పోకుండా ఒకసారి వస్తే పిల్లలకు బడిలకు పెట్టుడు, ఇటు తినుడు అటు తినుడు, వరకు పెట్టుబడులకు ఏమొస్తుంది? కూలోళ్ళు అన్నీ చూసుకుంటే పిచ్చోడు అయిపోతాడు వాడు. వాడు ఉరి పెట్టుకొని సావాల్సిందే.
ఉమ్, అంతే.
ఏంటంటే ఇది మనకు చదువురా కాబట్టి సిటీలో పోతే ఏం మిగులుతుంది అన్నట్టే పోము. కానీ ఇక మేము ఉన్న ఒక రెండు గొర్రె పిల్లలు, రెండు మేక పిల్లలు గట్లాంటి లోన్లు ఇస్తే గా గొల్లులకు గా తెనుగోళ్ళకు లోన్లు ఇది అది ఇచ్చిండు.
ఉమ్.
మా లమ్ముడోళ్ళకు ఇంతవరకు లేనోనికి మరి ఇంత లోన్ ఇద్దాం ఇంత చేద్దాం అని ఏం లేదు, పట్టిపే లేదు. అది ఏంటంటే అట్లా రాజు అని ఒక్కటి మాత్రం ఎవడో బుద్ధి ఒక్కళ్ళని ఎవడో చెప్పిండు అది.
ఇప్పుడు మీకైతే అంద అందాజ పట్టుకొని వ్యవసాయం చేస్తారు. ఒకవేళ ఇప్పుడు వీటికి కానీ రోగాలు వస్తుంటాయి, ఈ కత్తెర పురుగు కానీ ఇలాంటి రోగాలు మొక్కజొన్నకు వస్తుంటాయి.
వస్తాయి, చలికాలంలో వస్తాయి.
వచ్చినప్పుడు మరి మందులు కొట్టాలన్నా ఏం చేయాలన్నా మీరు ఏ విధంగా చూసుకుంటారు?
మేము అక్కడ ఇప్పుడు ఇది సెల్లులో తీసుకుపోతాం, ఆడ చూపెడతాం, దాని పురుగును బట్టి ఇగో గింత పెట్టు, గింత కొట్టి ఇట్లా కొట్టు అని చూపెడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని ప్రకారంగా మేము పంపు పట్టుకొని కొడతా అంటాం.
ఉమ్.
దాని ప్రకారంగా పంపులు తెస్తాం, పంపులు పట్టుకొని కొడతా అంటే కంట్రోల్ అయితే అవుతుంది, మళ్ళీ ఇంకోటి తెచ్చుకొని కొడతాం.
మామూలుగా నీకు సెల్లు వాడే అంత టెక్నాలజీ అవుతున్నది, సెల్ రోజు రోజు ఏం జరుగుతుందో అప్డేట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. ఇలా ఇవన్నీ తెలిసినప్పుడు మరి పంటను కూడా జాగ్రత్త తీసుకొని దిగుబడులు ఎక్కువ తీసి లాభాలు పొందాలనిపించలేదా?
చెప్తా అంటే ఈ రాగట్లు భూములు నువ్వు అన్నట్టు ఎకరాన నలభై క్వింటాలు వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది దుబ్బ భూములు, ఎకరాన పది క్వింటాలు పదిహేను క్వింటాలు నెల్లుడే కష్టం. ఇక్కడ నీళ్లు సరిగా లేవు, ఈడ బోరు బోర్లు కూడా సరిగా పడాయి, బండలు నీళ్లు లేక ఇప్పుడు ఇట్లాంటి వానలు పడ్డాయని వేసినాం. బోర్లు ఇంత పోతాయని, బోర్లు పోయకుంటే ఉన్నది ఎండిపోతుంది. ఇక అంతా మునుగుడే మేము.
నువ్వు తీసుకున్నదే కౌలు. మరి కౌలు అయినప్పుడు మంచి భూమినే కౌలు తీసుకోవచ్చు కదా! నువ్వు ఈ దుబ్బ భూములు ఇలాంటివి ఎందుకు తీసుకోవాలి?
ఇప్పుడు ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం, ఏ రాజ్యం పోయి పడితే ఏమంటారు చెప్పు.
హ్మ్.
అదే అయినా మేము పోయడానికి వచ్చేదానికైనా మాకు ఉండాలి కదా, బళ్ళు ఎడ్లు ఏదో ఒకటి ఉండాలి కదా.
హ్మ్.
ఆడనే అడ్డ వేసుకోవాలి, ఆడనే ఉండాలి. ఇప్పుడు ఈ తోట పెట్టినా నాకు ఆ తోట పేరు మీద అన్ని పోను నాకు పదివేలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
మామిడి తోట పడితే ఓ పదివేలు అట్నో ఇట్నో గడిపించుకుంటా పోతా ఉంటాం.
అంటే కేవలం ఈ యొక్క మొక్కజొన్న మీద ఈ యొక్క కౌలు భూమిని కాకుండా మిగతా తోటలు పట్టడం గానీ, గొర్రెలని గానీ, బర్రెలని గానీ ఇలాంటి అన్నిటిని చూసుకొని ఆర్థికంగా.
గాయ గాయ కొద్ది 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 ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, అందరి పెళ్ళిళ్ళు అయినాయి.
పిల్లలు ఎంతమంది? అందరు పెళ్ళిళ్ళు చేసినావా? అంతా ఓకే అందరూ.
పిల్లలు అయినరు.
హ్మ్.
వాళ్ళు హన్మకొండ కాడ కూలో నాలో చేసుకుంటారు.
సరే వాళ్ళ ప వాళ్ళ పిల్లల్ని వ్యవసాయాలకు దింపలేక నువ్వు.
కూలి వాళ్ళు చదువుకున్నారు, ఇంత మనిషి పది తరగతి పన్నెండు పదమూడు చదువుకున్నారు.
హ్మ్.
ఇక వాళ్ళు మేము వ్యవసాయం చేయలేము, నీకు కూడా లాభం వస్తలేదు నాన్న, మేము కూడా సిటీ పడతాం, మా చేతనైనా మంచి సుతారి పని చేసుకుంటాం అన్నారు.
హ్మ్.
సుతారి పని చేసుకుంటారు చదువుకున్నారు.
నీవు ఇన్నేళ్ళ నుంచి చేసినటువంటి వ్యవసాయంలో ఈ వ్యవసాయం ఎందుకైనా చేసినావు అనిపించిందా? వ్యవసాయం చేయడం వల్ల పర్లేదు నా పిల్లలు చదివించుకోగలిగినా, బతకగలిగినా అనిపించిందా?
ఈ వ్యవసాయం చేసిన కంటే చచ్చింది మేలు, అంతకంటే రిస్క్ ఉంటుంది ఇది, అంత ఘోరం ఉంటుంది ఇది.
అంత ఘోరం. హ్మ్.
బురదల తడవాలి, వానల తడవాలి, రిక్సుల పడాలి, కూలి దానితో పడాలి, ఆటో పెట్టాలి, చిలకలు వచ్చి దింపితేనే పని చేస్తుంది అది.
హ్మ్.
అవ్వ అనాలి, ఇంకా దాన్ని బతలాడితేనే పని చేస్తుంది, లేకుంటే చేయదు. చల్ నువ్వు కాకుంటే ఇంకొనికి అట్లా ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఒక్కొక్క దానికి ఎట్లా బాగుపడతారు వాళ్ళు?
అంతే. ఈ వ్యవసాయం చేయడం వల్ల.
ఇవి వ్యవసాయం చేయాలంటే వాడు చదువుకున్నోడు ఎవడు చెత్తలేడు. ఇప్పుడు మా లంబడి కులమే చెప్తాను, ఎక్కడైనా పోయి కౌలుకో పాలుకో, అందుకనే నష్టమై లంబడులు అందరు భూములు అమ్ముకుంటారు. మరి కౌళ్ళ బట్టి
హ్మ్. మరి మీ లంబడోళ్ళకే భూములు బాగున్నాయి కదా!
ఉన్నోళ్ళకు ఉన్నాయి, లేనోనికి లేదు.
లేనోనికి లేదా?
ఉన్నోనికి ఉన్నది. ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, నాకున్నది రెండు ఎకరాలు, కడదామంటే ఇల్లుకు జాగా లేదు.
హ్మ్. హ్మ్.
నేను మా అయ్య ఇయ్యలే అప్పుడు, అప్పుడు తిండికి దొరకలేదు, అప్పుడు వాటిని వానలు పడి వ్యవసాయంలో మునిగి అప్పుడు తిందామంటే తిండి దొరకలేదు, అప్పుడు బట్టలు దొరకలేదు. ఇప్పుడు దొరికితే ఇప్పుడు రేట్లు ఎక్కువైనాయి భూములకు. ఆ ఎక్కడి నుంచో వచ్చి సంపాదించుకొచ్చి ముప్పై లక్షలు యాభై లక్షలు పెంచిర్రు. ఇప్పుడు రైతు కొంటాడా?
కొను కొను.
కష్టపడి కొనలేడు, ఉన్నదే అమ్ముకొని పోతా ఉండే రైతు.
అంటే గవర్నమెంట్ రైతు బంధు గాని, రైతు భరోసా ఇలాంటివి ఇస్తాంది కదా! దాంతో.
ఇక రైతు భరోసా ఇది ఇప్పుడు నుంచే వస్తుంది, అప్పుడు ఎక్కడిది? అప్పుడు లేదు.
హ్మ్.
అప్పుడు ఎవడో రకం కట్టినోనికే భూమి.
హ్మ్.
అప్పుడు రకం కట్టి ఇగో గీ భూమి ఉన్నది, గీ మసూరెడ్డి ఇరవై ఎకరాలు, గీ మా ప్రతాపరెడ్డి ఇరవై ఎకరాలు, వాడు రకాలు కట్టి ఆపుకున్నారు భూములు.
హ్మ్.
గంత గంత వాళ్ళకు ఒక్కొక్కళ్ళే కొడుకులు, గంత గంత భూములు ఆపినారంటే రెడ్డి దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి ఆపుకున్నాడు.
హ్మ్.
లేనోడు ఇక నాకు ఉన్న కాడికే జాలరా దేవుడు అనుకుంటా వాడు గడుపుకుంటా పోయిండు, కడుపు గడుపుకుంటా పోయిండు గట్లా.
హ్మ్. మొత్తం మీద ఈ వ్యవసాయం చేయడం ఏం లేదంటావు.
ఈ వ్యవసాయం మీద ఏం లేదు. ఈ వ్యవసాయం చేసే బదులు సచ్చింది మేలు అంటే మనం పుట్టిందే జర అన్నీ వస్తాయి బాధలు, ఇక తట్టుకోవాలి, నడవాలి.
అవును.
ఇక సత్య ఎప్పుడైనా సచ్చేదే, సావంది తప్పది. కానీ బతికైన రోజులైనా జర ఒక తీరుగా కొన్ని కింద చేయకుండా ఇంట్లో కాకుండా అందులో వస్తుంది, అందులో కాకుండా ఇంట్లో వస్తుంది అని చూస్తే ఎక్కడేం లేదు.
హ్మ్.
వ్యవసాయం అన్నోడు లుచ్చలంజా కొడుకు.
అంతే, ఇంట్లో మిగిలింది ఏం లేదు. కానీ వాడు చెత్తాడు వీడు చెత్తాడని చేసుడే. వాడు చాలా భూమి ఉన్నోడు జీతగాళ్ళని పెట్టుకుంటాడు, వానికి ఒక ట్రాక్టర్ ఉన్నది, ఏ కొట్రా దున్నుకుంటాడు చేసుకుంటాడు నడుస్తుంది అది. ఇప్పుడు మాకు సుంటోళ్ళకి ఏం నడుస్తుంది? నడవదు కదా. ఇప్పుడు మేము కిరాయి పెట్టాలంటే మాకు మిగిలేది ఏం లేదు. ఇప్పుడు మాకు జీతాలు ఉంటే లక్ష యాభై, ఎడ్లకు కొంటే లక్ష యాభై, ఇవి అన్ని పది లక్షలు వెళ్తుంది.
ఉమ్.
ఇలా వెళ్ళేది పెట్టుబడి ఓ లక్ష, అన్ని వెళ్ళాలంటే వెళ్ళలేవు. అంత దిగుబడి వస్తే మేము దొరలం అయింది. లేదు అవతల లేనిది అవతల బడాయి చెప్తే నడవది. రాజని ఎవడో వాడు ఒక్కోడు అంటాడు. ఇప్పుడు ఒక్కొక్క మొలక వరి మీద చూస్తే అడ్డం పడి గింట్ల గిట్ల వచ్చింది మొలక, దాని బాధుడు ఎంత, దాని కష్టం ఎంత, దాన్ని దేవుకుంటా తీసుకొచ్చి అళ్ళ పెడితే ఆడ రేట్ లేదు.
ఉమ్.
ఆ పరదల కిరాయి అన్నీ చూసుకుంటే పచ్చి కిందనే పెట్టాలనిపిస్తుంది. ఈ వరి ఎందుకు అనిపిస్తుంది? అంత రిస్క్ ఉంటుంది. నాటేసేటప్పుడైనా వరాలు చెక్కేటప్పుడైనా అట్లా రిస్క్ అనిపిస్తుంది. రిస్క్ను చూస్తే ఈ బతికెందుకు అనిపిస్తుంది లాస్ట్ వరకు. చాలా ఉన్నోనికి జీతాలు పెట్టినోనికి రెడ్డోనికే మిగులుతాను. ఈ మా లంబడి గొల్లి ఏం మిగిలేది అంటే కొంతవరకు ఈ తెనుగోళ్ళకు గొల్లోళ్ళకు ఇచ్చే వరకు లోను వాళ్ళు కొంత కొంత సెట్ అయ్యారు. బండ్లు ఇచ్చుడు, అప్పుడు కేసీఆర్ బండ్లు లోను అని ఇచ్చే వరకు వాళ్ళు కూడా కొంచెం కొంచెం సెట్ అయ్యారు. ఇప్పుడు మహిళా సంఘం అని లోన్ ఇస్తా, బర్ల లోన్ ఇస్తా, గొడ్ల లోన్ ఇస్తా, నీకు ఈ కేసీఆర్ ఏమన్నాడు, మూడు ఎకరాల భూములు ఇస్తా, లేనోనికి మూడు ఎకరాల భూమి ఇచ్చి బోరేస్తా, ఏ ఇల్లు లేనోనికి ఇల్లు పెడతా, ఇల్లు జాగ ఇప్పిస్తా, ఏది లేదు అన్నుడు వారకే. అదైనా చెక్ చేసి ఎవరికి ఏమున్నది ఎవరికి ఏం లేదు, వాడు ఎట్లా బాగుపడతాడు, వాడు ఎట్లా చెడిపోతాడని చూ కనిపెడతలేడు. వీడు ఉన్నోడు పోయి అక్కడే కూడా దరఖాస్తు చేయగానే ఇవన్నీ ఎక్కడెక్కడ ఇచ్చుకోపోతున్నాయి లేనోనికి, వాడు బాగుపడతాడు, వానికి వస్తున్నాయి పైసలు. గట్ల.
ఓకే, ఇదండి పరిస్థితి. ఏ పని లేని పరిస్థితులలో ఈ వ్యవసాయం చేస్తున్నాం తప్ప వ్యవసాయం చేయడం వల్ల కనీసం మిగిలేది కూడా ఏం లేదని రైతు భాష గారు చెబుతున్నారు.